నా పేరు అజయ్ యాదవ్. నేను 33 తెలంగాణ బెటాలియన్ సంగారెడ్డి నుండి వచ్చాను.
ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు?
33 NCC army, NCC army డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నేను గత సంవత్సరంన్నర నుండి చూస్తున్నాను. సంవత్సరంన్నర నుండి రిక్రూట్మెంట్ అయ్యింది. ఏ వ్యవస్థలో చూసినా, ఏ కంపెనీలో చూసినా, ఎక్కడ చూసినా లాస్ట్కు బలయ్యేది మాత్రం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని పిండుకున్నంతసేపు, చెరుకు నుండి పిండుకున్నంతసేపు పిండుకొని లాస్ట్కు పిప్పి కూడా వదిలేయడం లేదు. ఈ వ్యవస్థ ఎందుకు వస్తుంది? ఒక రెగ్యులర్ ఎంప్లాయీ పని చేయకూడదు పని కూడా మేము చేస్తున్నాము. పొద్దున 9 గంటలకు వెళ్తే ఆఫీస్ 10:30 నుండి 5 గంటలు అంటే పొద్దున 9 గంటలకు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ వాడు వెళ్తే 6 గంటలు 7 గంటల వరకు కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ పనిచేస్తున్నాడు. పని చేసినా మళ్ళీ సరైన జీతాలు వస్తున్నాయి అంటే సరైన టైంకి సరైన జీతాలు రావట్లేదు. 1వ తారీఖు బిల్లు పాస్ అవుతున్న రెగ్యులర్ ఎంప్లాయీల డీటెయిల్స్ 3,78,000 మంది ఉంటారు, 78 మంది ఉంటారు. వాళ్ళకి యావరేజ్గా 1,00,000 రూపాయలు వేసుకున్నా కూడా 3,000 కోట్ల రూపాయలు 1వ తారీఖు బిల్లు పాస్ అవుతుంది. మా అవుట్సోర్సింగ్ తెలంగాణలో 1,50,000 మంది ఉన్నాము. 1,50,000 మందికి యావరేజ్గా 15,000 వేసుకుంటే 225 కోట్ల రూపాయలు అవుతుంది. 225 కోట్ల రూపాయలు 1వ తారీఖు కాదు, 2వ తారీఖు కాదు, 2వ నెల కాదు, 3వ నెల కాదు, 4వ నెల కాదు. అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ వాడికి పొట్ట లేదా, పిల్లలు లేరా, భార్య లేదా, రెంట్ కట్టుకోలేరా? మరి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలకు 225 కోట్లు పాస్గా ఉంది, 3,000 కోట్లు 1వ తారీఖు ఎట్లా పాస్ చేస్తున్నారని అడుగుతున్నాను నేను. ఈ ఏజెన్సీ వ్యవస్థ. ఇంకొకటి, మాకు జీతం వచ్చేసి 70,469 రూపాయలు. ఇది ఒకసారి జూమ్ చేసుకోండి. ముగ్గురు కలిపి 70,469 రూపాయల జీతము. మాకు ముగ్గురు కలిసి క్రెడిట్ అయ్యేది 44,469 రూపాయలు క్రెడిట్ అవుతుంది. మిగతా 26,000 రూపాయలు జిఎస్టీ అని, ట్యాక్సీ అని, సర్వీస్ ఛార్జెస్ అని, ఏజెన్సీ ట్యాక్సీ అని 26,000 రూపాయలు పోతుంది. ఈ 26,000 రూపాయలు ఎవడబ్బ సొమ్ము? మా కష్టార్జితం ఇది. మేము పొద్దున 9 గంటలకు వెళ్ళి మేము సాయంత్రం 6 గంటల వరకు ఉంటే మధ్యవర్తులు మీడియా వాడు తింటున్నాడు. మా కష్టార్జితం, మేము కష్టపడి పనిచేసిన దానికి థర్డ్ పార్టీ వాడు ఎందుకు తినాల్సి వస్తుంది? ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేస్తే ఇట్లాంటి మనిషికి 8,000 రూపాయలు అంటే తెలంగాణ వ్యాప్తంగా 1,50,000 మంది ఉన్నారు. మనిషికి 8,000 రూపాయలు అనుకున్నా ఫీజులకు కానీ లేదంటే ఇంట్లో గ్రోసరీకి కానీ దేనికో ఒకదానికి పనిచేస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీల్లో డ్రైవర్లే కాదు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను బీటెక్ చదివాను. నేను బీటెక్ చదివి లస్కర్ డ్యూటీ చేస్తున్నాను. లస్కర్గా నేను పొద్దున 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 6 గంటల వరకు నేను సిస్టమ్ వర్క్ చేసి లాస్ట్కు నువ్వేం పని చేస్తున్నావు అంటే నేను లస్కర్ చేస్తున్నాను అని చెప్పుకోవాల్సి వస్తుంది. చదువేమో పెద్దది, చేసేదేమో కొలువు చిన్నది. నేను బీటెక్ చదువుకొని సిస్టమ్ వర్క్ చేసినా కూడా లాస్ట్కి మా ఆఫీసర్స్ ఏమంటారు, నువ్వు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీవి, నువ్వు అవుట్సోర్సింగ్ లానే ఉండాలి, నువ్వు సిస్టమ్ వర్క్ ఎందుకు చేస్తున్నావు, నువ్వు చిన్న జీతగాడివి, నువ్వు తగ్గి ఉండాలి అని చెప్పి చెప్తున్నాడు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ వాడు ఎంప్లాయీ, మేము పని చేసేది మేము పని కాదా? దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మా బాధలను గుర్తించండి. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమన్నారు, అవుట్సోర్సింగ్ మంత్రి, అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి పెట్టుకుంటే సరిపోదా అన్నాడు. మరి ఆయన ఏం చేయలేదు. మరి ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పేసి మీరు వచ్చిర్రు. మరి మా బాధలను అర్థం చేసుకొని ఇంతమంది దాదాపుగా 33 డిస్టిక్ల నుండి ఒక 1000-2000 మంది వచ్చాము. దయచేసి మా బాధలు అర్థం చేసుకొని 500-600 పెట్టుకొని రాత్రి నిద్ర లేకుండా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మా బాధలు అర్థం చేసుకొని మాకు ఒక కార్పొరేషన్ కానీ అరేంజ్ చేసి డైరెక్ట్ జీతాలు ఇవ్వమని కోరుతున్నాం. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీల ఐక్యత.
ఏంటి,
మేము గత 12 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మాకు ఎటువంటి టీఏడిఏ కానీ ఒక నెల జీతం కానీ టైంకు పడట్లేదు. ఈఎస్ఐపిఎఫ్ కానీ టైంకు కట్టట్లేదు. కనీసం మా పిల్లలు చదువుకోవడానికి కూడా ఒక రిజర్వేషన్ పద్ధతిలోకి అమలు చేసిర్రు. మాకు ఎటువంటి హామీ లేదు.
ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నావు నువ్వు?
ఎన్సీసీ డిపార్ట్మెంట్ Tourism శాఖ కిందకి వస్తుంది.
NC department. మీకు ఎన్ని నెలల నుంచి జీతం రాలేదు?
మాకు 1వ తారీఖు కరెక్ట్గా 15, 20 తారీఖు వరకు వేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ వేస్తున్నారు. బడ్జెట్ అని చెప్పేసి మధ్య మధ్యలో ఆపుతుంటారు, 2 నెలలు 3 నెలలు. అధికారులను అడిగితే బడ్జెట్ అయిపోయింది అంటారు. లేదా ఏజెన్సీ రెన్యువల్ కాలేదని చెప్తారు. ఏదో వంక ఏదో అని చెప్తారు బడ్జెట్ అని చెప్పేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఏజెన్సీ వ్యవస్థను తీసేసి నేరుగా మా డిపార్ట్మెంట్ ఇచ్చే జీతాలు ఇస్తే మేము సంతోషంగా పని చేసుకుంటాం.
అంటే ఒకవైపు ప్రభుత్వం ఈ ఏజెన్సీల మీద చర్యలు తీసుకోవడం లేదు, మరోవైపు ప్రభుత్వాలు అవుట్సోర్సింగ్ ఉద్యోగులని కేవలం తమ అవసరాలకు వాడుకుంటుందని చెప్పి చాలా కాంట్రవర్సీ నడుస్తుంది. ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
ప్రభుత్వానికి ఎప్పుడు ఏముంటుందంటే ఓన్లీ పని వెళ్ళిపోవాలి అంతే. వాళ్ళు అవుట్ సోర్సింగ్ కానీ వాళ్ళు ఏమన్నా కానీ వాళ్ళకి జీతాలు రాని రాకపోని మనకు పని అవుతుందా లేదా అది వాళ్ళ ముఖ్యం. అది మిగతా వాళ్ళు నడిపించేది వాళ్ళు నడిపించుకుంటూనే ఉంటారు. నేను జిహెచ్ఎంసీలో వర్క్ చేస్తాను. నేను 25 ఇయర్స్ అయింది ఇప్పటికి వర్క్ చేసేవాడి.